కీర్తనలు ముప్పై నాలుగు అధ్యాయం మొదటి నుంచి ఎనిమిది వచనాల వరకు చదువుతాను, గమనించండి. పేజీ నంబరు నాలుగు వందల అరవై ఎనిమిది. నేను ఎల్లప్పుడూ యెహోవాను సన్నుతించెదను, నిత్యము ఆయన కీర్తి నా నోట నుండును. యెహోవాను బట్టి నేను అతిశయించుచున్నాను, దీనులు దాని విని సంతోషించెదరు. నాతో కూడి యెహోవాను ఘనపరచుడి, మనము ఏకముగా కూడి ఆయన నామమును గొప్ప చేయుదము. నేను యెహోవా యొద్ద విచారణ చేయగా ఆయన నాకు ఉత్తరమిచ్చెను. నాకు కలిగిన భయములన్నిటిలో నుండి ఆయన నన్ను తప్పించెను. వారు ఆయన తట్టు చూడగా వారికి వెలుగు కలిగెను, వారి ముఖములెన్నడూనూ లజ్జింపకపోవును. ఈ దీనుడు మొరపెట్టగా యెహోవా ఆలకించెను, అతని శ్రమలన్నిటిలో నుండి అతనిని రక్షించెను. యెహోవా యందు భయభక్తులు గల వారి చుట్టూ ఆయన దూత కావలి ఉండి వారిని రక్షించెను. యెహోవా ఉత్తముడని రుచిచూచి తెలుసుకొనుడి, ఆయనను ఆశ్రయించు నరుడు ధన్యుడు. చాలు. మనం చదువుకున్నటువంటి భాగము మరి దావీదు మరి వెర్రివాడి వలె ప్రవర్తించి మరి ఆయన ఈ యొక్క కీర్తన ద్వారా దేవుని స్తుతిస్తూ ఘనపరుస్తూ ఉన్నారు. అంటే దావీదు వెర్రివాడైనా, మతిస్థిమితము లేకపోయినా, మహా దుఃఖములో ఉన్న, సంతోషములో ఉన్న దేవుని స్తుతించడము అనేది ఎప్పుడూ కూడా ఆపినవాడు కాదు. అది మనం గుర్తు చేసుకోవాలి. దావీదు యొక్క జీవితంలో ఒక గొప్ప లక్షణం ఏంటంటే, దావీదు ఏ స్థితిలో ఉన్నా, ఇక్కడ మనం చదువుకున్నటువంటి భాగంలో ఆ పైన రాయబడింది, దావీదు అభిమ అబీమెలెకు ఎదుట వెర్రివాని వలె ప్రవర్తించి అతని చేత తోలివేయబడిన తరువాత రచించిన కీర్తన. అంటే వెర్రివారిగా ఉన్న వెర్రివాడిగా ఉన్నాడు. మరి ఆ యొక్క అబీమెలెకు దగ్గర నుంచి త్రోసివేయబడినటువంటి వాడుగా ఉన్నాడు. అంటే కొంత ప్రతికూలమైనటువంటి పరిస్థితుల్లో దావీదు ఉన్నాడు అక్కడ. ఆ ప్రతికూలమైన పరిస్థితులు ఉన్నప్పటికీ కూడా దావీదు ఏమంటున్నాడు? నేను ఎల్లప్పుడూ యెహోవాను స్తుతించెదను, నిత్యము ఆయన కీర్తి నా నోట నుండును. ఇది ఆయన మొదటిగా చెప్పేది అంటే ఎల్లప్పుడూ అన్ని వేళలా అన్ని సమయంలో దేవుని నేను సన్నుతిస్తూ ఉన్నాను, దేవుని స్తుతిస్తూ ఉన్నాను. నిత్యము ఆయన కీర్తి నా నోట నుండును, నిత్యము ఆయన కీర్తి నా నోట ఉండును. ఈ రెండు విషయాలు మరి కలిగి ఉండడము అనేది చాలా ఆశీర్వాదకరమైనటువంటి విషయాలు. మరి దావీదు మరి ఈ విషయాలు కలిగి ఉండడం బట్టి దేవుడు అతన్ని ఎంతగానో ఆశీర్వదించాడు. అతన్నే కాకుండా అతని వంశాన్ని కూడా తరతరములకు కూడా మరి నిత్యమైనటువంటి ఆశీర్వాదము దావీదునకు ఇచ్చాడు దేవుడు. ఎందుకు ఇచ్చాడంటే ఈ రెండు మాటలను బట్టి, నేను ఎల్లప్పుడూ యెహోవాను సన్నతించము, నిత్యము ఆయన కీర్తి నా నోట నుండును. ఇవి ఇవి ఈ రెండు విషయాలు కూడా ప్రభు బల్ల దగ్గర మనము పరీక్షించుకోవలసినటువంటి విషయాలు. ఎల్లప్పుడూ కొంతమంది దేవుని యొక్క దీవెనలు, దేవుడు మంచి చేస్తూ ఉన్నాడు అనుకోండి, దేవుడు మంచి చే మనం ఏది ప్రార్థన చేస్తే అది ఇస్తూ ఉన్నాడు, మనం ఏది కోరుకుంటే అది ఇస్తూ ఉన్నాడు అన్నప్పుడు మనం చాలా సంతోషంగా ఉంటాం, దేవుణ్ణి ఘనపరుస్తూ ఉంటాం. అయితే ఏదైనా ఒకటి తక్కువైందనుకోండి, ఏదైనా మనం అడిగింది దేవుడు మనకి ఇవ్వలేదు, అది రోగమైనా, లేదంటే అది డబ్బు అయినా, అది సమస్య అయినా, మన ప్రార్థన దేవుడు ఆలకించకపోతే మనం ఏం చేస్తాం? నేను మందిరానికి పోయి ఏం ప్రయోజనము, మందిరంలో పరిచర్య చేసి ఏమి ప్రయోజనము, అక్కడ పోయి ఆరాధన చేసి ఏమి ప్రయోజనము, ఆయన కొరకు నేను కానుకలు ఇచ్చి ప్రయోజనం ఏమి ప్రయోజనము అని ఇలాంటి ఆలోచనలన్నీ కూడా మనకు వస్తుంటాయి. అది ఇక్కడ పరీక్షించుకోవాల్సినటువంటి విషయం. దావీదైతే అట్లా ఎప్పుడు కూడా అనుకోలేదు. ఏదైనా ఒక అంశం, ఒక వ్యతిరేకమైనటువంటి తన జీవితంలో ఏదైనా వ్యతిరేకత జరిగిందనుకోండి, సరే ప్రార్థించిన అంశము జరగలేదనుకోండి, దావీదు రెండు ఆయన రెండు ఆలోచనలు చేసేవాడు. మొదటిది ఏంటంటే, నాలో ఏమైనా దేవునికి వ్యతిరేకమైనటువంటి భావనలు ఏమైనా ఉన్నాయేమో మొదటిది.
దేవుడు మనకు మనం అడిగింది ఆయన ఇవ్వలేదు అంటే నాలో దేవునికి వ్యతిరేకమైనటువంటి భావనలు ఏమైనా ఉన్నాయి ఏమో అని పరీక్షించుకోవాలి. ఏమైనా ఉన్నాయని వదిలివేయడం కాదు, ఏమి ఎందుకు జరగలేదు, కారణం ఏంటి అని మనల్ని మనం పరీక్షించుకోవాలి. అట్లాగా మనం మనల్ని పరీక్షించుకున్నప్పుడు మనకు జవాబు వస్తుంది. రెండవది, మనం కోరుకున్నది అది మనకు ఉపయోగకరం కాదు, దానివల్ల మనకు ఆశీర్వాదం రాదు, దానివలన మనకు అవమానం రాబోతూ ఉంటుంది, లేదంటే దానివలన మనం దేవుని నుంచి తప్పిపోవచ్చు. మరి రెండు విషయాలు దావీదు తన యొక్క జీవితంలో అనుసరించేవాడు. ఏ సమయమైనా ఎప్పుడైనా సరే దేవుని స్తుతించడము అనేది చాలా గొప్ప విషయము. దాన్ని మనం అలవాటు చేసుకోవాలి. ఆదివారం ఒకటే కాదు, ప్రతిదినము, దినములో ప్రతి గంట కానీ, ప్రతి జాము కానీ, ప్రతి సమయము కానీ దేవుని మనం స్తుతిస్తూ ఉన్నాము. మరి ఉదయం నుంచి సాయంత్రం కొరకు సాయంత్రం వరకు మనం ప్రాణంలో ఉన్నామంటే దేవుని కృప. మనం అక్కడికి వెళ్ళి రాగలిగినామంటే దేవుని కృప. మనకు ఆరోగ్యం ఇచ్చాడంటే దేవుడు కృప. అనారోగ్యం ఇచ్చి కూడా బ్రతికించాడంటే దేవుడు కృప. ఇట్లా ఇట్లాగా మనం ఎల్లప్పుడూ కూడా దేవుని స్తుతిస్తూ దేవుని ఘనపరుస్తూ ఉండాలి. నిత్యము ఆయన కీర్తి నా నోట నుండును. ఇది అంటే దేవుని యొక్క పాటలు పాడుకుంటూ ఉండాలి అని. అంటే ఆయన కీర్తి, దేవుడు చేసినటువంటి మేలులను మనం తలపోసుకుంటూ ఉండాలన్నమాట. అది నిత్యము ఆయన కీర్తి నా నోట నుండును అంటే దేవుడు చేసినటువంటి మేలులను మనం తలపోసుకుంటూ ఉండాలి. దేవుడు నాకు ఆ మంచి చేశాడు, ఈ మంచి చేశాడు, మందిరానికి ఆ మంచి చేశాడు, మందిరంలో ఉన్న వారికి దేవుడు ఆ గొప్ప మేలు చేశాడు, దేశంలో ఉన్న వారికి ఆ మేలు చేశాడు, ప్రపంచంలో ఉన్న వాళ్ళకి దేవుడు మేలు చేశాడు. అనేకమైనటువంటి గొప్ప ఆశ్చర్యకార్యాలు, అద్భుత కార్యాలు దైవ గ్రంథంలో లిఖించబడి ఉన్నాయి. ఎందుకంటే వాటిని మనం జ్ఞాపకం చేసుకొని ప్రోత్సహించబడాలి. వాటిని మనం జ్ఞాపకం చేసుకోవాలి. అదే ఆయన చెప్తున్నది, నిత్యము ఆయన కీర్తి నా నోట నుండును. తర్వాత రెండవ వచనం, యెహోవాను బట్టి అతిశయించుచున్నాను, దీనులు దాన్ని విని సంతోషించెదరు. అంటే యెహోవాను బట్టి నేను సం అతిశయించుచున్నాను అంటే ఆయన దావీదు అంటున్నాడు, నేను ఏ పరిస్థితిలో ఉన్నా, ఎంత కఠినమైన పరిస్థితిలో ఉన్నా ఆయన స్తుతించేటువంటి గొప్ప ధన్యత నాకు ఇచ్చాడు దేవుడు. అది అందును బట్టి నేను ఆయన అతిశయిస్తూ ఉన్నాను, ఆయన నేను ఘనపరుస్తూ ఉన్నాను. నాకు ఎన్ని కష్టాలు వచ్చినా కానీ, ఎన్ని బాధలు వచ్చినా, ఎన్ని అవమానాలు వచ్చినా, ఎంత కీడు కలిగినా కానీ ఆయన్ని విడిచిపెట్టకుండా ఆయన్ని స్తుతిస్తున్నానే నేను. ఆయన స్తుతించేటువంటి మనస్సును, ఆ సమయాన్ని దేవుడు నాకు ఇచ్చాడు. అందును బట్టి యెహోవాను బట్టి నేను అతిశయించుచున్నాను. ఆ గొప్ప భాగ్యం దేవుడు నాకు ఇచ్చాడు కాబట్టి అతిశయించుచున్నాను. దీనులు దాన్ని విని సంతోషించెదరు. అంటే మన యొక్క జీవితాన్ని బట్టి మిగిలిన వారు కూడా దాన్ని అనుసరించి వారి జీవితాలు కూడా ఆశీర్వాద ఆశీర్వాదకరంగా మార్చుకొని వారు సంతోషించాలి. అది. తర్వాత మూడవది, నాతో కూడి యెహోవాను ఘనపరచుడి, మనము ఏకముగా కూడి ఆయన నామమును గొప్ప చేయదము. ఆయన దావీదు అంటున్నాడు, వాళ్ళ ఇజ్రాయెల్ అందరితో కూడా ఏమంటున్నంటే, నాతో కూడి యెహోవాను ఘనపరచుడి, మనము ఏకముగా కూడి ఆయన నామమును గొప్ప చేయడము. పైన రెండు వచనాలు కూడా తన వ్యక్తిగతంగా ఆయన దేవుని ఘనపరుస్తూ ఉన్నాడు. ఇక్కడ సమూహముగా, సమూహం అంటే ఎవరు? దావీదుతో కూడా నడిచిన వారు, దావీదుతో కూడా ఏకీభవించి దావీదుకి సపోర్టుగా ఉంటూ యుద్ధంలో పాల్గొన్నవారు, ప్రయాణంలో ఆయనతో కూడా నడిచిన వారు. అంటే వారందరితో అంటున్నాడు అనమాట. అంటే సమూహముగా నాతో కూడి యెహోవాను ఘనపరచుడి, మనము ఏకముగా కూడి ఆయన నామమును గొప్ప చేయడము, ఇదనమాట. రెండవ అంశం ఏంటి? మనం మనమందరము కలిసి, అంటే నేను నా కుటుంబము, నేను మా సంఘము, నేను మా సార్వత్రిక సంఘము, నేను మా భాష కలిగిన వారు, నేను మా దేశము, నేను ఈ లోకము, ఇట్లా ఇదనమాట. అంటే సమూహముగా, సమూహముగా ఇవన్నీ కూడా. నాలుగవ వచనం, నేను యెహోవా యొద్ద విచారణ చేయగా ఆయన నాకు ఉత్తరమిచ్చెను, నాకు కలిగిన భయములన్నిటిలో నుండి ఆయన నన్ను తప్పించెను. ఇది ఎందుకు నేను స్తుతిస్తూ ఉన్నాను, ఎందుకు నేను ఘనపరుస్తూ ఉన్నానంటే, నేను యెహోవా యొద్ద విచారణ చేయగా నాకు ఉత్తరమిచ్చెను. విచారణ చేయగా అంటే ఒక పని మనం చేయాలనుకున్నప్పుడు ఆయన సన్నిధిలో మనం ప్రార్థన చేయడం, ఆయన యొక్క జవాబు కోసం మనం వేచి ఉండడం, అది విచారణ చేయడం. అంటే ప్రభా నేను ఈ యొక్క వ్యాపారం చేయాలనుకుంటున్నాను, ప్రభా నేను ఈ కోర్స్ చేయాలనుకుంటున్నాను, ప్రభా నేను ఈ ఎగ్జామ్ రాయాలనుకుంటున్నాను, మరి నీ యొక్క ఆలోచన ఏంటి, నీ చిత్తం ఏమై ఉన్నదో ప్రభువు దగ్గర అడగడం అనేది విచారణ.
విచారణ చేయగా ఆయన నాకు ఉత్తరం ఇచ్చాను. అదే అనమాట, నేను అడిగినప్పుడు నీవు నాకు జవాబు ఇచ్చావు, నాకు ఉత్తరం ఇచ్చావు. నాకు కలిగిన భయములన్నిటి నుండి ఆయనను తప్పించాను. అంటే దావీదుకు కలిగినటువంటి భయములన్నిటి నుంచి కూడా తప్పించాడు అనమాట. ఎందుకంటే ఎందుకు తప్పించాడు? దేవుని యొక్క మాటలు ఆయన అనుసరించి ఆయన మార్గంలో నడుస్తూ ఉన్నాడు, దేవుని యొక్క ఆలోచనలో ఆయన నడుస్తూ ఉన్నాడు. కాబట్టి మరి ఆయనకు కలిగినటువంటి భయములన్నిటిలో నుండి ఆయన నన్ను తప్పించాను. ఐదవ వచనం, వారు ఆయన తట్టు చూడగా వారికి వెలుగు కలిగెను, వారి ముఖములెన్నడను లజ్జింపకపోవును. ఈ దీనుడు మొరపెట్టగా యెహోవా ఆలకించెను, అతని శ్రమలన్నిటిలో నుండి ఆయన రక్షించెను. యెహోవా యందు భయభక్తులు గల వారి చుట్టూ ఆయన దూత కావలియుండి వారిని రక్షించెను. యెహోవా ఉత్తముడని రుచి చూసి తెలుసుకొనుడి. యెహోవా ఆశ్రయించు నరుడు ధన్యుడు. యెహోవా యెహోవా భక్తులారా, ఆయన ఆయన యందు భయభక్తులు ఉంచుడు. ఆయన యందు భయభక్తులు ఉంచు వానికి ఏమీ కొదువలేదు. అదనమాట. అంటే దేవునికి మనం ప్రార్థన చేసినప్పుడు ఆయన మన మాట ఆలకించాడు, మనకు ఉత్తరం ఇచ్చాడు, మనల్ని కాపాడాడు, మనల్ని సంరక్షించాడు, మనకు ఆశ్రయం ఇచ్చాడు. కాబట్టి వీటన్నిటిని బట్టి కూడా మరి మనం ఆయన్ని ఘనపరచాలి, ఆయన స్తుతించాలని దావీదు మహారాజు తనతో ఉన్నటువంటి వారందరితో కూడా తెలియచేస్తున్నాడు. మరి నేడు పరిశుద్ధాత్మ దేవుడు కూడా మనకు చెప్తున్నది ఏంటంటే, మీరు కూడా ఎల్లప్పుడూ దేవుని స్తుతించాలి. ఎందుకని అంటే ఎల్లప్పుడూ అంటే మరి ఈ లోకంలో మనం ఉన్నప్పుడు ఒకప్పుడు పాపంలో ఉన్నాం, పాపంలో జీవిస్తూ ఉన్నాం, నరకానికి పాత్రులమైన దేవుని యొక్క ఉగ్రతలో మనం ఉన్నాం. అంటే దేవుని యొక్క శిక్షను పొంది పొందడానికి మనం మరి అర్హత కలిగి ఈ లోకంలో జీవిస్తూ ఉన్నాం. అలాంటి గొప్ప ప్రమాదము నుండి గొప్ప ప్రమాదము నుండి మరి జీవితాంతము యుగయుగములు అనుభవించేటువంటి ఆ యొక్క శిక్ష నుండి దేవుడు తప్పించాడు. అది దేవుడు మన జీవితంలో చేసినటువంటి గొప్ప మేలు. అంత గొప్ప మేలు దేవుడు చేసినప్పుడు మరి తాత్కాలికమైనటువంటి ఈ రోగము, ఈ సమస్య, ఈ ఉద్యోగము, లేకపోతే ఇంకొకటి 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 దేవుడు ఇవ్వలేదు అని మనం బాధపడాల్సినట్టు అవసరం లేదు. ఇవన్నీ తాత్కాలికమైనటివి. ఆయన శాశ్వతమైనటువంటి ప్రమాదం నుంచి మనల్ని తప్పించాడు.
శాశ్వతమైనటువంటి ప్రమాదం నుంచి. కాబట్టి మరి దావీదు అన్నట్లుగా మనం కూడా ఎల్లప్పుడూ దేవుడు చేసేటువంటి మేలును బట్టి ఎల్లప్పుడూ దేవుడిని మనం సన్నుతించే వారముగా ఉండాలి. నిత్యము ఆయన మన ఆయన కీర్తి మన నోట ఉండాలి. ఆయన కీర్తి మన నోట ఉండాలన్నమాట. నిత్యము కూడా ఆయన మనం స్తుతిస్తూ ఘనపరుస్తూ ఆయన ఆరాధిస్తూ ఉండాలన్నమాట. ఆయన దావీదనుడు నాకు కలిగిన భయములన్నిటి నుండి ఆయనను తప్పించాను. మనకు కూడా కొన్ని భయాలు ఉన్నాయి. చూడండి, హెబ్రీయులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయం అపోస్తలుడైన పౌలు హెబ్రీయులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయము పదిహేనవ వచనము. కాబట్టి ఆ పిల్లలు రక్తం మాంసములు గలవారైనందున ఆ ప్రకారమే మరణం యొక్క బలము బలము గలవానిని, అనగా అపవాదిని మరణము ద్వారా నశింపజేయుటకును జీవితకాలమంతయు మరణ భయము చేత దాస్యమునకు లోబడిన వారిని విడిపించుటకును ఆయన కూడా రక్తమాంసములో పాలువాడాయను. జీవితకాలమంతయు మరణ భయము చేత దాస్యమునకు లోబడినాడు. అదనమాట. ఇక్కడ దావీదును నాకు కలిగిన భయములన్నీ అంటున్నాడు. ఇక్కడేమో జీవితకాలమంతయు మరి మరణం అనేటువంటి భయానికి దాస్యంలో ఉన్నాను. అలాంటి మరణం అనేటువంటి భయానికి దాసులమైనటువంటి దాస్యంలో ఉన్నటువంటి మనల్ని ఆయన తప్పించాడు. మరణము నుంచి జీవములోనికి మనల్ని దాటించాడు. కాబట్టి దేవుడు మనకు కలిగినటువంటి ఆ భయము నుంచి ఆయన తప్పించాడు. కాబట్టి మనం అందరం కూడా దేవుని స్తుతించి ఘనపరిచి ఆరాధించాలని మరి పరిశుద్ధాత్ముడు కోరుకుంటున్నారు. ఆ రీతిగా మనమందరము ఏకముగా కూడి ఆయన స్తుతించాలి, ఆయన ఆరాధించినట్లుగా పరిశుద్ధాత్మ దేవుడు మనకు సహాయం చేయనుగాక.